ములుగు రెండు జిల్లాల సరిహద్దు గ్రామాల మధ్య ఇసుక లారీల పంచాయతీ. నిన్నటి నుండి రహదారిపై ఎక్కడికక్కడే నిలిచిపోయిన ఇసుక లారీలు. ఇరవై నాలుగు గంటలు కావస్తున్న కదలని ఇసుక లారీలు. ములుగు మరియు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల సరిహద్దులలో ఇసుక పంచాయతీ. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చెర్ల ఇసుక క్వారీల నుండి ములుగు జిల్లా వెంకటాపురం మీదుగా ప్రతిరోజు వెళ్తున్న వేలాది ఇసుక లారీలు, ఓవర్లోడ్ లారీలతో ప్రమాదాలు, రోడ్లు ధ్వంసం అవుతున్నాయని స్థానికులు ఆందోళన. వెంకటాపురం మండలం ఆలుబాక వద్ద నిన్న ఇసుక లారీలను అడ్డుకున్న అఖిలపక్షం నేతలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలలోని లారీలు మా ఊర్ల మీదుగా వెళ్లనివ్వమని ఆందోళన. జిల్లా సరిహద్దుల్లో లారీలను అడ్డుకున్న అఖిలపక్షం నాయకులు. నిన్నటి నుండి ఆలుబాక వద్ద రోడ్డుపై ఎక్కడికక్కడే నిలిచిపోయిన సుమారు వెయ్యి లారీలు. వారికి నచ్చ చెప్పే ప్రయత్నాలు చేస్తున్న పోలీసులు, స్థానిక అధికారులు.
వెంటనే అధికారులు వెంటనే అధికారులు వెంటనే రోడ్ల వెంటనే.
ఈరోజు ఏదైతే భద్రాద్రి జిల్లా నుంచి వచ్చే ఇసుక లారీలకు సందర్భ సంబంధించి జిల్లా కలెక్టర్ గారిని గత నెల నుంచి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, లారీలు పంపొద్దని చెప్పేసి. అయినా కూడా అధికారి మరి జిల్లా పాలనాధికారి పట్టించుకోవటం వల్ల విధిలేని పరిస్థితులలో మరి ఈరోజు పెద్ద ఎత్తున గ్రామస్తుల ద్వారా మేము ధర్నా చేస్తున్నాం. దీనికి స్పందించి తక్షణమే భద్రాద్రి జిల్లాకు సంబంధించిన లారీలని నిలుపుదల చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అట్లనే రోడ్లు మరమ్మతులు తక్షణమే చేయాలని చెప్పేసి మరి రాజ వివిధ రాజకీయ పార్టీలతోని అందరితో కలుపుకొని ఇప్పుడే సిపిఎం నాయకులు కూడా ఈ ఈ ధర్నాలో పాల్గొన్నారు. వారితో పాటు బీజేపీ పార్టీ వాళ్ళు కూడా వచ్చారు. అట్లే బీఆర్ఎస్ పార్టీ తరఫున కూడా గ్రామస్తులు అందరికీ వాళ్ళకి మేము మద్దతు ఇస్తూ పెద్ద ఎత్తున ధర్నా చేస్తున్నాం. ఈ ధర్నా ఇప్పుడు అయినా సరే ప్రభుత్వ అధికారులు స్పందించి ఎంబటే భద్రాద్రి జిల్లా లారీలు ఆ జిల్లా నుంచి పోయే విధంగా, అట్లనే ఈ పాడైన రోడ్లు ఏదైతున్నాయో మరమ్మతులు చేయాలని ప్రత్యేకంగా డిమాండ్ చేస్తున్నాం. మరమ్మతులు చేయని పక్షంలో ప్రతి గ్రామాన వంట వరపు కార్యక్రమం పెడతామని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.